భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్ను ఇక ఇంగ్లాండ్ జట్టు గెలుపుతోనూ ఇండియా జట్టు ఓటమితోనూ ప్రారంభించింది. నిజానికి 2027 సీజన్లో భాగంగా అంటే WTC ఛాంపియన్షిప్లో భాగంగా భారత జట్టు ఈ సిరీస్ని ఓటమితోనే ప్రారంభించింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ ఓటమి అనేది ఎలాగ వచ్చిందంటే ఖచ్చితంగా మిస్ఫీల్డింగ్, ఒకటి కాదు రెండు కాదు 9-10 మిస్ఫీల్డింగ్స్ కారణంగానే గెలిచే మ్యాచ్లో ఓడిపోయామని అర్థమవుతుంది. అయితే ఈ 5 వికెట్ల తేడాతో ఓటమి పాలైన టీమిండియా చాలా బాధగా ఈ సిరీస్ను ప్రారంభించింది. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన శుభ్మన్ గిల్ చాలా కీలకమైన విషయాలను పంచుకున్నాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఇది ఒక అద్భుతమైన టెస్ట్ మ్యాచ్, మాకు విజయావకాశాలు చాలా లభించాయి. అయితే కీలక క్యాచ్లను వదిలేయడం, లోవర్ ఆర్డర్ బ్యాటర్ల వైఫల్యం మా ఓటమిని శాసించింది. అంతేకాకుండా మేము బ్యాటింగ్లో కూడా చాలా వెనకపడ్డాం అనిపించింది. బ్యాటింగ్ కీలకమైన సమయాల్లో కీలకమైన వికెట్లు తీయకపోతే ఖచ్చితంగా దాని ప్రభావం అనేది ముఖ్యంగా టెస్ట్ మ్యాచ్ల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. నాలుగో రోజు ఆట ఇంగ్లాండ్ ముందు 430 పరుగుల లక్ష్యాన్ని పెట్టాలనుకున్నాం. కానీ 25 పరుగుల వ్యవధిలోనే చివరి వికెట్లు కోల్పోయాం. ఈ రోజు అంటే ఆఖరి రోజు కూడా తొలి వికెట్ తీసిన తర్వాత మాకు విజయావకాశాలు ఉన్నాయని నేను భావించాను. కానీ మేము ఆశించిన రీతిలో అస్సలు ఆట సాగలేదు. తొలి ఇన్నింగ్స్లో కుప్పకూలడం గురించి మేము చర్చించుకున్నాం. కొన్నిసార్లు ఇలా జరుగుతుంది. ముందు ముందు ఈ తప్పిదాలను సరిదిద్దుకుంటాం. అయితే ఇలాంటి వికెట్ల పైన అవకాశాలు సునాయాసంగా రాదు. కానీ మాది యువ జట్టు, నేర్చుకుంటున్నాం. ఈ విషయంలో మేము మరింత మెరుగవ్వాలి. ఎస్, ఖచ్చితంగా యశస్వి జైస్వాల్కి ఖచ్చితంగా తన తప్పులు ఏంటనేది మేము తెలియచెప్తాం. తను కూడా ప్రెషర్ మీదే ఆడాడు. ఆ ప్రెషర్ని తట్టుకునేదానికే తను కొన్ని కొన్నిసార్లు క్యాచ్ను వదిలేశాడు. అయితే కేవలం యశస్వి మాత్రమే కాదు, సీనియర్ ఆటగాళ్లు కూడా కొన్ని తప్పులు చేస్తూ వచ్చారు. కానీ బంతి పాతపడిన తర్వాత పరుగులు ఆపడం చాలా కష్టం. బంతి సాఫ్ట్గా ఉన్నప్పుడే వికెట్లు తీయాలి. జడేజా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఇక అవకాశాలను తనకు తాను సృష్టించుకున్నాడు. పంత్ కూడా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు, మంచి కంబ్యాక్ ఇచ్చాడు. ఇక బూమ్రా ఏ మ్యాచ్లో ఆడతాడనేది మ్యాచ్ని బట్టి నిర్ణయిస్తాం. తదుపరి మ్యాచ్కు సుదీర్ఘమైన విరామం మాకు లభించింది. ఈ మ్యాచ్ సమయానికి బూమ్రా విషయంలో తుది నిర్ణయం తీసుకుంటాం. అయితే ఇక మేము ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే ఖచ్చితంగా మా తప్పిదాల కారణంగానే ఈ రకంగా మేము గెలిచే మ్యాచ్లో ఓటమి పాలైపోయాం. అయితే నేర్చుకోవటం అనేది ఒక సాకుగా నేను చెప్పటం లేదు, కానీ కొంతవరకు అదే నిజమని మాకు అర్థం అవ్వాలి అంటూ పేర్కొన్నాడు. ఏదేమైనప్పటికీ కూడా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి ఉన్నంత పరిణతి అయితే శుభ్మన్ గిల్కి ఇంకా రాలేదని చెప్పాలి. వాళ్ళు ఆరంభ గేమ్స్లో కూడా చాలా మెచ్యూర్డ్గా ఉండేవాళ్ళు. బహుశా ఖచ్చితంగా ఇక్కడ శుభ్మన్ గిల్కు ఆ ఇదైతే తెలియాలి.